చదువులో వెనుకబడి ఉన్నదని తోటి విద్యార్థినులు అవహేళన చేయడంతో మనస్తాపానికి గురైన బీటెక్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్ గ్రామానికి చెందిన కాటిపల్లి నిత్య హైదరాబాద్లో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రైవేటు హాస్టల్లో ఉంటూ స్థానికంగా ఉన్న కాలేజీలో బీటెక్ మూడవ సంవత్సరం చదువుతుంది. ఇటీవల తనతో చదువుతున్న ఇద్దరు స్నేహితురాళ్లు నిత్య చదువులో వెనకబడి ఉందని అందరి ముందు హేళన చేయడంతో అవమానానికి గురైంది. ఈ క్రమంలో ఇంటికి వచ్చిన నిత్య 2వ తేదీన పురుగుల మందు తాగి ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించింది. శుక్రవారం ఉదయం చికిత్స పొందుతున్న నిత్య పరిస్థితి విషమించడంతో మృతి చెందింది. మృతురాలి తండ్రి తిరుపతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు రూరల్ పోలీసులు తెలిపారు.
మరదలైతది తను. నైట్ మొత్తం రూమ్‌లో గొడవ పెట్టినారంట. మార్నింగ్ నాకు మెసేజ్ చేసింది, ఇంటికి వెళ్దాం రావే అని. ఎందుకే ఏమైంది అంటే రూమ్‌లో టార్చర్ చేసిర్రు అందరు నన్ను, రా ఇంటికి పోదాం నాతో అయితలేదే అని చెప్పింది. సరే నా దగ్గరికి రాయే అంటే రాలేదు. ఇంటికి పోతున్నా నేను అంటే సరేనే పో నేను రేపు వస్తా అని చెప్పిన. నేను వచ్చేసరికి ఇట్లా చేసుకుంది. 1 అవర్ ఉంటుంది నాకు. అది జేఎన్టీలో ఉంటుంది, నేను దిల్సుఖ్నగర్లో ఉంటా. నా దగ్గరికి రమ్మంటే రాలేదు.
ఒత్తిళ్లతో జరిగింది.
చెప్పింది, రూమ్లో వాళ్ళందరూ టార్చర్ చేస్తున్నారే నన్ను, నాతో అయితలేదు, నైట్ నేను పడుకోలేను అని చెప్పింది. వైష్ణవి టార్చర్ చేసింది, సంజన కూడా టార్చర్ చేసింది, నైట్ అస్సలు నేను పడుకోలేను అని చెప్పింది. ఫ్రెండ్స్ గొడవనే 3 మంత్స్ నుంచి అవుతుంది, నాతో అయితలేదు, హాస్టల్ కూడా చేంజ్ అవుతా అన్నది. సరేనే చేంజ్ అవ్వదు సెమ్ అయినాక అని చెప్పిన, సరేనే అవుతా అన్నది, ఇట్లా చేసుకుంది. ఫ్రెండ్స్ గొడవనే అని చెప్పింది మాకైతే. ఇంకా.
వారం రోజుల కింద వైష్ణవి, సంజన అనే ఇద్దరు అమ్మాయిలు వారం రోజులుగా నన్ను రూమ్లో టార్చర్ చేస్తుర్రు. ఒంటరిగా ఎటు స్టడీ చేసినా కానీ పంపిస్తలేరు, ఏడికైనా కానీ ఇబ్బందులు పెడుతుర్రు అని మానసికంగా ఆందోళనకు గురి చేస్తూ ఒత్తిళ్లకు అదై మందు ఇంట్లో ఉన్న పురుగుల మందు తాగడం జరిగింది.